మీ సప్లిమెంటరీ అండి.
నేను అడిగిన క్వశ్చన్ గౌరవ మంత్రి గారికి అర్థమైందో లేదో అధ్యక్ష. నేనేమడిగానంటే మీరు ఇచ్చిన ఆన్సర్లో 12 లక్షల మందికి పెన్షన్లు ఇచ్చినామని చెప్పినారు. అది బీసీలు ఎంత, ఎస్సీలు ఎంత, ఎస్టీలు ఎంత అని అడిగాను అధ్యక్ష. ఒక పాయింట్ అధ్యక్ష. దాంట్లో గౌరవ మంత్రి గారు ఏమన్నారు అధ్యక్ష, ఒక 3 క్యాస్ట్ల పేర్లు చెప్పి వీళ్ళకి ఇస్తున్నాము అన్నారు. కానీ ఇదే డౌట్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు కూడా వచ్చింది అధ్యక్ష ఇంటర్వ్యూలో. నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటర్వ్యూ చేసినప్పుడు అధ్యక్ష ఇదే క్వశ్చన్ అడిగారు. అంటే నేను వెల్త్ క్రియేట్ చేసి ఇస్తాను అధ్యక్ష. అంటే ఈ 12 లక్షల మందికి దీంట్లో బీసీలు మీ 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి అందరికి ఇస్తారా లేదా ఇదే లిమిటెడ్ గా పెట్టుకొని ఏ ప్రాతిపదిక కింద ఇస్తారనేది మెయిన్ క్వశ్చన్ అధ్యక్ష. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనార్టీలు అందరికి ఇస్తారా లేదా దీంతోనే క్లోజ్ చేస్తారా? వీళ్ళు ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి వీళ్ళు ఇచ్చిన హామీ ప్రకారము 50 ఏళ్ళు దాటిన వాళ్లకు ఎంత మందికి పెన్షన్ ఇచ్చారు? కొత్త పెన్షన్ అధ్యక్ష, కొత్త పెన్షన్ ఎప్పటి నుంచి ఇస్తారు అధ్యక్ష?
ప్లీజ్ కూర్చోండి. మంత్రి గారు, మంత్రి గారు,
ఎప్పటి నుంచి?
అధ్యక్ష, వాళ్ళకి 2000 నుంచి 3000 చేయడానికి 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు పట్టింది అధ్యక్ష. ఈరోజు ఇది అధ్యక్ష, ఈ ప్రశ్న ఈ కౌన్సిల్లో మూడోసారి అడుగుతున్నారు అధ్యక్ష. సో ఖచ్చితంగా ప్రభుత్వం ఏవైతే మాట చెప్పిందో చూతా తప్పకుండా తల్లికి వందనం పథకం అవ్వచ్చు కానీ, అన్నదాత సుఖీభవ అవ్వచ్చు కానీ, పెన్షన్ పెంపు అవ్వచ్చు కానీ, దీపం 2 పథకం కానీ అన్నీ కూడా ఏదైతే మాట ఇచ్చామో చూతా తప్పకుండా డేట్ ఇచ్చి మరీ అనౌన్స్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మేము ఇవ్వడానికి మేము ఉన్నాము. దానికి ఒక టైం వస్తుంది, దానికి ఒక అనాలిసిస్ అవుతుంది. ప్రభుత్వ పథకం అన్నాక ఖచ్చితంగా ఒక ప్రిపేర్డ్నెస్ ఉండాలి. కంప్లీట్ గా ఎలాగ బడ్జెట్ ప్లాన్ చేయాలి, ఒక ఫోకస్డ్ గా వెళ్ళాలి, దాన్ని ఖచ్చితంగా కార్యాచరణ చేస్తా అనే విషయం కూడా తెలియజేసుకున్నాను అధ్యక్ష.
నీ మాదిరిగా 5 ఏళ్ళు చేయమని చెప్పు, 5 ఏళ్ళు పట్టదని చెప్పు.
అధ్యక్ష, మీలాగా మేము 5 ఏళ్ళు తీసుకోము, వాళ్ళలాగా 5 ఏళ్ళు తీసుకోము, క్షమించాలి.
please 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 ప్లీజ్ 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 కూర్చోండి.
so ఖచ్చితంగా మీ ద్వారా తెలియజేసుకున్నాను.
Question number 13994, Kollu Ravindra garu, minister for geology.
అధ్యక్ష నమస్కారాలు అధ్యక్ష. మొదటి ప్రశ్న లేదండి. అక్కడక్కడ జరిగిన కొన్ని సంఘటనలు మినహా వివరాలు అనుబంధం 1లో జతపరచడమైంది. బి ప్రశ్నకు సమాధానం లేదండి. మునుపటి సంవత్సరంలో పోల్చితే రెండు